ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని పలు సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు వక్తలు ఈ తీర్మానం చేశారు. కేవీపీఎస్ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాలడుగు నాగార్జున, యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు ఎడ్ల సైదులు, సీఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, టీపీఎఫ్ జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ స్వాతంత్రానికి పూర్వం నుండి పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని విమర్శించారు. ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచిందని దుయ్యబట్టారు. యూనియన్ల ఏర్పాటు చేసుకోవాలంటే కార్మికుల అవసరాన్ని బట్టి కాకుండా అధికారికి ఇష్టం ఉంటే యూనియన్ ఏర్పాటు చేయవచ్చనే పరిస్థితి తీసుకువచ్చి పరోక్షంగా యాజమాన్యాల చేతిలో యూనియన్ని పెట్టిందని, కార్మికుల సమ్మె హక్కును ప్రశ్నార్థకం చేసిందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, ఎనిమిది గంటల పనిదినం కొనసాగించాలని, రైతులకు గిట్టుబాటు ధరల చట్టం చేయాలని, ఉపాధి హామీ పనిని రెండు వందల రోజులకు పెంచి ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలని, దేశంలో దళితులు, గిరిజనులు, మహిళలపై, బలహీన వర్గాలపై జరుగుతున్న దాడులు ఆపాలని, బీసీ జనగణన వెంటనే చేపట్టాలని, పెరుగుతున్న ధరలు అరికట్టాలని, నిరుద్యోగులకు ఉపాధి ఇవ్వాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను దేశమంతా అమలు చేయాలని తదితర డిమాండ్లతో కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల ఫెడరేషన్లు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, సామాజిక సంఘాలు అన్నీ కలిసి ఈ నెల ఇరవైవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ జరిగే ఈ సమ్మెలో కార్మికులు, రైతులు, కూలీలు, నిమ్నజాతులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మహిళలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, సామాజిక సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొనాలని, కార్మిక కర్షక శక్తిని చాటాలని పిలుపునిచ్చారు. కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకునేదాకా పోరాటాలు కొనసాగించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాఫ్రంట్ జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నారి ఐలయ్య, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్, పీఎస్పీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి వంటపాక యాదగిరి, పీవైఎల్ జిల్లా అధ్యక్షుడు ఇందూరు సాగర్, రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు బండ శ్రీశైలం, డీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు మానుపాటి భిక్షం, డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, రిటైర్డ్ తహసీల్దార్ అరుణజ్యోతి, అవుట రవీందర్, నాయకులు బొట్టు శివకుమార్, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి కాదా నరసింహ, పొల్లు రవీందర్, బొజ్జ వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మన పూర్వకాలం తాత ముత్తాతల కాలంలో మన బహుజనులకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎలాంటి హక్కులు లేకుండా చాలా విచారకరంగా బ్రతికేవారు. ఎటువంటి ఎన్నికల్లో పాల్గొనడం కానీ, సరైన వసతులు కానీ లేని ఇళ్లలో నివసించడం కానీ చాలా కష్ట నష్టాలు కోర్చినారు. స్వాతంత్రానంతరం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎందరో పోరాడి తెచ్చుకున్న స్వాతంత్రానంతరం మన అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో మన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కొన్ని హక్కులు కలుగజేయబడ్డవి. కానీ అవి నేటికి కూడా పరిపక్వంగా అమలు జరగటం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా కూడా తమ వెనుకబడిన పిల్లల్ని అందరిలో కలపడానికి వాళ్ళకి ప్రత్యేకించి ఉండబడిన plans, S T sub plan, S C sub plan ఏవి ఉన్నాయి అవి పథకాలు అన్నీ కరెక్ట్గా అమలు చేసి వాళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత ఆయా ప్రభుత్వాల మీద ఉందని అమలు చేయాలని కోరుతున్నా.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అది రైతాంగాన్ని, రైతుకు సంబంధించినటువంటి రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం రైతాంగానికి కల్పిస్తున్నది. అట్లాగే కార్మికులకు సంబంధించి అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను కూడా కాలరాసి లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి కార్మికులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదే రకంగా రైతులు, కార్మికులతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయులు, అదే రకంగా దళిత, గిరిజన, మైనారిటీలు, బయల బలహీన వర్గాలకు సంబంధించి సామాజిక ప్రజలపైన అనేక రకాలైనటువంటి దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. భారత రాజ్యాంగం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటినా నేటికి రాజ్యాంగ ఫలాలు అందేటువంటి పరిస్థితి లేదు. బీజేపీ ప్రభుత్వం ఒంటెద్దు పోకడలతోటి ఈ దేశాన్ని మొత్తం కూడా పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో మే మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. రైతు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అనేక సంఘాలు కూడా పిలిపియడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రజానీకాన్ని కోరుతా ఉన్నది.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ పది కేంద్ర కార్మిక సంఘాలు, కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఫెడరేషన్లు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ ధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా రైతాంగానికి కనీస మద్దతు ధర లేదు. వ్యవసాయ కార్మికలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా దేశంలో కార్మికులు చేస్తున్నటువంటి పోరాటం, ఈ పోరాటంలో ప్రజలందరూ కలిసి రావాలని చెప్పి సామాజిక సంఘాలైనటువంటి కేవీపీఎస్ ఈ సమ్మె జయప్రదాన్ని కాంక్షిస్తూ రౌండ్ టేబుల్ నిర్వహించడం అభినందనీయం. ఇదే విధంగా అనేక ప్రజా సంఘాలు, ప్రజా సమూహాలు ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెకు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. దేశంలో ఇప్పటికీ భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ అందట్లేదు. అదేవిధంగా సమాజంలో వెసులుబాటుతనానికి ఉన్న ఆర్థిక అసమానతల రూపకల్పనలో ఈ ప్రభుత్వాలు వెనుకబడిపోతున్నాయి, కార్పొరేటీకరణకు కట్టుబెడతా ఉన్నాయి. లేబర్ చట్టాలను ఏకోన్ముఖంగా తయారు చేసి వాటిని ఎప్పుడో భారత ప్రభుత్వం కంటే ముందు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అమలవుతున్న కార్మిక చట్టాలను కూడా ఏకోన్ముఖంగా రద్దు చేసి తనకు అనుకూలమైన చట్టాలు తీసుకురావడం, పని గంటలను పెంచడం, కార్మికుల వెట్టి చాకిరి దోపిడీని చేయడం అనేది జరుగుతూ ఉంది. తిరిగి మళ్ళా పూర్వ రోజుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద నడుస్తుంది కానీ దేశవ్యాప్త చట్టం లేదు. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయడం కోసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఒక రూపకల్పన చేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయుల హక్కులను కాలరాసే ఏ చర్యలైనా ఖండించే విధంగా గతంలో అనేక సార్లు సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నాం. ఈ సార్వత్రిక సమ్మెను కూడా పాల్గొని విజయవంతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.